mangalagiriలో సిపిఎం పట్టణ కార్యదర్శి వేసం జవహర్లాల్ ఆధ్వర్యాన సంక్రాంతి సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నాయకులు వేసం వెంకటేశ్వరరావు, పిల్లలమర్రి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నూతన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యాన గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కమిటీల ఆధ్వర్యాన ఇప్పటికే ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల దగ్గర నుంచి పెద్ద ఎత్తున అనేక రకాల ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. వందల మంది ఈరోజు ఈ పోటీల్లో పాల్గొనేటువంటి జరిగింది. సాంప్రదాయబద్ధంగా ఏదైతే ఈరోజు సంక్రాంతి అనగానే అనేక చెడు అలవాట్లకి, కోడి పందాలు కానీ అనేక దురవసనాలకు లోనైనటువంటి పరిస్థితి సంక్రాంతి అనగానే గుర్తుకొస్తుంది. దీనికి విరుద్ధంగా ఒక ప్రత్యేకమైన సంస్కృతిని తీసుకురావడం కోసం ఈ రాష్ట్రంలో ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యాన పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి ఆటల పోటీలని గత పది సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో ఒకటో వార్డు, ఈ రెండో వార్డు భగవత్ సింగ్ ప్రాంతాల్లో ఈరోజు ఈ ప్రజా సంఘ నాయకత్వాన పార్టీ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ పోటీలు అనగానే ఈరోజు కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉన్నాయి, కోట్ల రూపాయలు కోడి పందాలు ఆడుతూ ఉన్నారు, బెట్టింగ్లు కడతా ఉన్నారు. అలానే ముందు ఏర్లే పారుతూ ఉంది. అనేక రకాలైనటువంటి దుర్వ్యసనాలకు లోనైపోతున్నటువంటి పరిస్థితి ఈ పండుగల సందర్భంగా జరుగుతున్న నేపథ్యంలో దీనికి విరుద్ధమైనటువంటి సంస్కృతిని ఈ మహిళల్ని కానీ యువకులు కానీ యువతకులు కానీ వాళ్ళకి ఏదైతే అభిరుచులు ఉన్నాయో ఆ అభిరుచుల్ని ప్రజలకి కల్పించడం కోసం, ఆ అభిరుచుల్ని బయటికి తీసి వారి యొక్క నైపుణ్యాన్ని తెలియజేయడం కోసం.
సంక్రాంతి సంక్రాంతి సందర్భంగా యువజన సంఘం ఆధ్వర్యాన ఆటల పోటీలు అనేవి జరుగుతూ ఉన్నాయి. మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, దేశవ్యాప్తంగా యువజన సంఘం ప్రారంభం చేసినప్పుడు యువతను ఏ పద్ధతిలో మనం మార్చాలని చెప్పే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా సంక్రాంతి సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ కోడి పందాలు వీటన్నిటిని లేకుండా చేయాలని చెప్పి యువజన సంఘం ఆలోచించి దేశవ్యాప్తంగా ఆటల పోటీలు ప్రారంభం చేసింది. మొట్టమొదటిసారి ఆటల పోటీలు జరిపింది భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య. ఆ విధంగా సంక్రాంతి సందర్భంలో ఉన్నటువంటి దుర్వ్యసనాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు అనేవి ఆటల పోటీలు చాలామంది జరుపుతూ ఉన్నారు. ఆఖరి ప్రభుత్వం కూడా ఆటల పోటీలు జరుపుతూ ఉంది. ఈ ఆటల పోటీలు జరుపుతున్నటువంటి ప్రభుత్వం.
ఈ ఒకటో వార్డులో గత ఇరవై సంవత్సరాల నుంచి ఆటల పోటీలు నిర్వహిస్తూ సిపిఎం ఆధ్వర్యాన మరియు వాటి ప్రజా సంఘాల ఆధ్వర్యాన బ్రహ్మాండంగా అప్రతిహాతంగా ఇరవై సంవత్సరాల నుంచి ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉంది. ప్రత్యేకంగా రాష్ట్రంలో మీరు చూస్తూనే ఉన్నారు, టీవీ తీస్తే కోడి పందాలు లక్షల కోట్లతో మారుస్తున్నాయి. గంజాయి లోనా బయట, అలానే తాగుడు, ఎన్ని యొక్క విష ప్రయోగాలు జరుగుతున్నాయి.